ఓం శాంతి. ఆరు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సేవకుల మరియు అధికారి ఆత్మల లక్షణాలు. ఈరోజు బాప్దాదా రాజర్షుల దర్బారును చూస్తూ ఉన్నారు. రాజు అనగా అధికారి మరియు ఋషి అనగా సర్వత్యాగి, త్యాగి మరియు తపస్వి. అధికారి ఆత్మ మరియు తోడు తోడుగా మహాత్యాగి ఆత్మ రెండింటినీ జీవితంలో ప్రత్యక్ష స్వరూపంగా ఎంతవరకు తీసుకొచ్చారు అని బాప్దాదా బ్రాహ్మణ పిల్లలందరినీ చూస్తున్నారు. అధికారి మరియు త్యాగి ఈ రెండింటిలో బ్యాలెన్స్ ఉండాలి. అధికారిగా కూడా పూర్తిగా ఉండాలి మరియు త్యాగిగా కూడా పూర్తిగా ఉండాలి. రెండు కలిసి ఉండగలవా? దీనిని తెలుసుకున్నారా? అనుభవి లేనా? త్యాగం లేకుండా రాజ్యం పొందగలరా? స్వయంపై అధికారమును అనగా స్వరాజ్యాన్ని పొందగలరా? త్యాగం చేశారు కనుకనే స్వరాజ్య అధికారులుగా అయ్యారు. ఇదైతే అనుభవమే కదా. త్యాగానికి గల నిర్వచనమును ముందు కూడా వినిపించాము. త్యాగంలోని మొదటి అడుగు దేహభానం. దీన్ని త్యాగం చేయాలి. దేహభావమును త్యాగం చేసిన తర్వాత రెండవది దేహానికి చెందిన సర్వ సంబంధాల త్యాగం. దేహ త్యాగము తొలగిపోయినప్పుడు ఎలా అవుతారు? ఆత్మ, దేహి లేక యజమాని. దేహ బంధనము నుండి ముక్తనగా జీవన్ముక్తు రాజ్య అధికారి. రాజ్య అధికారిగా అయిపోయినట్లయితే, అంటే స్వయం ఇంద్రియాలన్నింటికీ ఆత్మ రాజు అయితే అన్ని రకాల ఆధీనత సమాప్తమైపోతుంది. ఎందుకంటే దేహ దాసుల నుండి దాసులు దేహ యజమానులుగా అయ్యారు. దాసీతనం తొలగిపోయింది. ఇంద్రియాలు మిమ్మల్ని నడిపించడం ఆత్మను అనగా దాసీతనం. దాసీతనము మరియు అధికారితనం రెండు తోడు తోడుగా ఉండలేవు. సేవకుల లక్షణం మనస్సు ద్వారా, ముఖము ద్వారా ఉదాసీనులుగా ఏదో పోగొట్టుకున్నట్టు ఉండడం. ఉదాసీనులుగా ఉన్నదానికి గుర్తు దాసీతనము మరియు అధికారి అనగా స్వరాజ్య అధికారి లక్షణం మనస్సు మరియు తనువు ద్వారా సదా హర్షితంగా ఉండడం.
దాసులు ఎప్పుడు అప్సెట్గా ఉంటారు, రాజ్య అధికారులు ఎప్పుడు సింహాసనంపై సెట్ అయి ఉంటారు. భృకుటి సింహాసనం మీద కూర్చున్నట్టు అనుభవం చేస్తారు. దాసులు అంటే ఇంద్రియాలకు వశమైనటువంటి వారు చిన్న విషయానికే క్షణంలో తికమక పడిపోతారు. మరియు అధికారులు సదా స్వయాన్ని కంఫర్ట్ అంటే విశ్రాంతిగా అనుభవం చేస్తారు. ఈ లక్షణాల ద్వారా మిమ్మల్ని మీరు చూసుకోండి, నేను ఎవరిని, సేవకుడినా లేక అధికారినా, ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి వ్యక్తి అయినా, ఎటువంటి వైభవము వాయుమండలమైనా స్వమానము నుండి దూరంగా అనగా జ్ఞానము నుండి దూరంగా తీసుకుపోయి పరేషాన్ చేయడం అంటే వ్యాకులత పరచడం లేదు కదా. కనుక సేవకుడు అనగా పరేషాన్ మరియు అధికారి అనగా సదా మాస్టర్ సర్వశక్తివంతుడు, విఘ్న వినాశక స్థితి యొక్క స్వమానంలో స్థిరంగా ఉంటాడు. పరిస్థితులను లేక వ్యక్తి వైభవాలను స్వమానంలో ఉంటూ ఆనందంతో చూస్తూ ఉంటారు. సేవకాత్మ సదా స్వయాన్ని పరీక్షల మధ్య అనుభవం చేసుకుంటారు. అధికారి ఆత్మ నావికుడుగా అయ్యి చాలా ఆనందంతో పరీక్షలు అనే అలలతో ఆడుకుంటూ ఆడుకుంటూ నావను తీరానికి చేరుస్తాడు. సేవకాత్మల కర్మ లీలను చూసి బాప్దాదాకు దయ కలగడంతో పాటు నవ్వు కూడా వస్తుంది. సాకారంలో కూడా ఒక వినోదభరితమైన కథను వినిపించేవారు. సేవకాత్మలు ఏం చేస్తారు? కథ గుర్తు ఉందా? ఇలా వినిపించేవారు. ఎలుక వస్తుంది, ఎలుకను పోగొడితే పిల్లి వస్తుంది, పిల్లిని తరిమేస్తే కుక్క వస్తుంది, ఒకదాన్ని పోగొడితే మరొకటి వస్తుంది, రెండో దాన్ని తొలగిస్తే మూడోది వస్తుంది. ఈ కర్మ లీలలోనే బిజీగా ఉంటారు. ఎందుకంటే సేవకాత్మలు కదా. ఒక వికారం పోగొడితే ఇంకోటి, ఇంకో దాన్ని పోగొడితే ఇంకోటి, ఒక ఇంద్రియాన్ని జయించామంటే ఇంకోటి, ఇలాగా. కనుక ఒక్కోసారి కళ్ళు అనే ఎలుక మోసగిస్తుంది, ఒక్కోసారి చెవులు అనే పిల్లి మోసగిస్తుంది, ఒక్కోసారి చెడు సంస్కారాలు అనే పులి యుద్ధం చేస్తుంది. పాపం సేవకాత్మ వాటిని తరిమేస్తూ తరిమేస్తూ ఉదాసీనంగా మిగిలిపోతుంది. కనుక బాప్దాదాకు దయ కూడా వస్తుంది మరియు నవ్వు కూడా వస్తుంది. అసలు సింహాసనాన్ని వదలడం ఎందుకు? ఆటోమేటిక్గానే ఎందుకు జారిపోతారు? స్మృతి అనే అయస్కాంతము ద్వారా మిమ్మల్ని మీరు సెట్ చేసుకున్నట్లయితే జారిపోరు. ఇంకా ఏం చేస్తారు? బాప్దాదా ముందు అర్జీల పెద్ద ఫైల్ని పెడతారు.
ఒక నెల నుంచి వ్యాకులతలా ఉన్నాను అని ఒకరు అర్జీ పెడితే, ఇంకొకరు మూడు నెలల నుండి క్రింద మీద అవుతున్నాను అని అంటారు. మరొకరు ఆరు నెలల నుండి ఆలోచిస్తున్నాను కానీ అలాగే ఉంది అని అంటారు. ఇన్ని అర్జీలు కలిసి ఫైల్ అయిపోతుంది. కానీ దీనిని కూడా ఆలోచించండి, ఎంత పెద్ద ఫైలో అంత ఫైన్ వేయాల్సి ఉంటుంది మీకు. కనుక అర్జీలను సమాప్తం చేసేందుకు సహజ సాధనం సదా బాబా కోరిక అనుసారంగా నడవండి. నా ఇష్టం ఇది అని అన్నట్లయితే ఆ మన్మర్జీ అంటే మనస్సుకు నచ్చినట్లు చేయడం అర్జీల ఫైల్ను తయారు చేస్తుంది. బాబా కోరిక ఏదో నా కోరిక అదే. బాబా కోరిక ఏంటి? ఆత్మలు ప్రతి ఒక్కరూ సదా శుభ చింతన చేసేవారుగా, సర్వుల పట్ల సదా శుభ చింతనలో ఉండే స్వకళ్యాణీలుగా మరియు విశ్వ కళ్యాణీలుగా అవ్వాలి. ఈ కోరికను సదా స్మృతిలో ఉంచుకుంటూ కష్టపడకుండా నడుస్తూ వెళ్ళండి. కళ్ళు మూసుకొని నడువు అని అంటారు కదా, అలా కాదు, ఇలా అవ్వదు అన్న ఈ కళ్ళను తెరవద్దు. వ్యర్థ చింతనము అనే కళ్ళను మూసేసి బాబా కోరిక ప్రకారంగా అనగా బాబా అడుగు వెనక అడుగు వేస్తూ నడవండి. అడుగులో అడుగు పెట్టి నడవడం కష్టం అనిపిస్తుందా లేక సహజం అనిపిస్తుందా? మరి అలా ఫాలో ఫాదర్ చేయండి. ఫాలో సిస్టర్, ఫాలో బ్రదర్ అనే ఈ క్రొత్త అడుగులు వేయకండి. ఇలా చేసినట్లయితే గమ్యం నుండి వంచితులైపోతారు. గౌరవం ఇవ్వండి కానీ ఫాలో చేయకండి. విశేషతలు మరియు గుణాలను స్వీకరించండి కానీ అడుగు జాడలు బాబా అడుగు జాడలపై ఉండాలి. సమయాన్ని మీ అనుకూలంగా విషయాలను మార్చకండి. అనుకూలంగా మార్చుకునే విషయాలు కూడా చాలా మనోరంజనాన్ని కలిగిస్తాయి. ఆ డైలాగులను మరలా వినిపిస్తాము, ఎందుకంటే బాప్దాదా వద్దకైతే అన్ని సేవా స్టేషన్ల నుండి వార్తలు వస్తూ ఉంటాయి. మొత్తం ప్రపంచ వార్తలన్నీ వస్తాయి కనుక సేవకులైన ఆత్మగా అవ్వవద్దు. ఈ కర్మేంద్రియాలు చాలా చిన్నవి, కళ్ళు చెవులు ఎంత చిన్నవి, కానీ ఇవి చాలా పెద్ద వలను పరుస్తాయి. చిన్న సాలెపురుగును చూశారు కదా, అది ఎంత చిన్నది కానీ ఎంత పెద్ద వల ఉంటుంది. ప్రతి కర్మేంద్రియం యొక్క వల కూడా చాలా పెద్దది. అది ఎంతగా ఇరికించేస్తుంది అంటే నేను ఇరుక్కుపోయాను అనేది కూడా తెలియదు. ఇది ఎంత ఇంద్రజాలమైన వల అంటే అది ఈశ్వరీయ హోష్ స్పృహ నుండి, ఈశ్వరీయ మర్యాదల నుండి బేహోష్గా స్పృహ లేకుండా చేస్తుంది.
ఈ వల నుండి బయటకు వచ్చిన ఆత్మలకు, ఆ సేవక ఆత్మలకు ఎంతగా తెలియజెప్పినా, అనుభవం చేయించినా కానీ స్పృహలో లేని వారికి ఏం అనుభవం అవుతుంది? స్థూల రూపంలో కూడా స్పృహలో లేని వారిని ఎంత కదిలించినా, ఎంత అర్థం చేయించినా, పెద్ద పెద్ద మైకులను చెవి దగ్గర పెట్టినా కానీ వారు వింటారా? మరి ఈ వల కూడా అలా స్పృహ లేని వారిగా చేసేస్తుంది. కనుక ఏం మజా ఉంటుంది? స్పృహ లేని వారు ఏదేదో వారిలో వారు మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ ఆ మాటలు అర్థం లేనివిగా ఉంటాయి. అలా ఆత్మికంగా స్పృహ లేని స్థితిలో ఉన్నవారు తమ స్పష్టీకరణను కూడా చాలానే చేస్తారు, కానీ అది అర్థం లేనిదిగా ఉంటుంది. రెండు నెలల క్రితంది, ఆరు నెలల నాటి పాత విషయాలు, ఇక్కడ విషయాలు, అక్కడ విషయాలు ఎన్నెన్నో మాట్లాడుతూ ఉంటారు. ఆత్మికంగా స్పృహ లేని వారు ఇలా ఉంటారు. విషయాలైతే చిన్నవిగానే ఉంటాయి, కానీ స్పృహ లేనితనము అనే వల చాలా పెద్దది. ఈ వల నుండి బయటపడేందుకు చాలా సమయం పడుతుంది. ఎందుకంటే వలలోని ఒక్కొక్క దారాన్ని కత్తిరించే ప్రయత్నం చేస్తారు. వలని ఎప్పుడైనా చూసారా? మీ ప్రదర్శిని చిత్రాలలో కూడా ఉంది. వలను అంతం చేయండి. సాలె పురుగు కూడా తన వలను తానే పూర్తిగా తినేస్తుంది. ఇలా విస్తారంలోకి వెళ్లకుండా విస్తారానికి బిందువుపై బిందువును తమలో నింపుకోండి. బిందువుగా అవ్వండి, బిందువు పెట్టండి. బిందువులో కలిసిపోయినట్లయితే మొత్తం విస్తారం, మొత్తం వల క్షణంలో సమసిపోతుంది మరియు సమయం మిగులుతుంది, కష్టపడడం ఉండదు. బిందువుగా ఈ బిందువులో పారవశ్యం చెందుతారు. మరి ఆలోచించండి, వల మూలంగా స్పృహ లేని స్థితి మంచిదా, లేక బిందువుగా ఈ బిందువులో తన్మయులైపోవడం మంచిదా? మరి బాబా కోరిక ఏది? తన్మయులు అవ్వండి. వృక్షం ఇప్పుడు పరివర్తన అయ్యేదే ఉంది. వృక్షం అంతిమంలో ఏం మిగిలిపోతుంది? అది కూడా బీజం. అంతిమం కూడా బీజమే మిగిలిపోతుంది. ఇప్పుడు ఈ పాత వృక్షం యొక్క పరివర్తన సమయంలో వృక్షముపై మాస్టర్ బీజ రూప స్థితిలో స్థితులైపోండి. బిందువు ఇదే బీజం. అందరిలోని మొత్తము జ్ఞానము, గుణాలు, శక్తులు సింధువులో లేక బిందువులో కలిసిపోతాయి. దీనినే బాబా సమాన స్థితి అని అంటారు. బాబా సింధువుగా ఉన్నా కూడా బిందువు. ఇటువంటి మాస్టర్ బీజ రూప స్థితి ఎంత ప్రియమైనది. ఇటువంటి స్థితిలో సదా స్థితులై ఉండండి. ఏం చేయాలో అర్థమైందా చూడండి. రెండు జోన్ల విశేషత కూడా ఇదే. కర్ణాటక అనగా నాటకం పూర్తి చేశారు. ఇప్పుడు పదండి లవ్లీ.
లవలీనులైపోండి. యూపీలో కూడా నదులు చాలా ఉన్నాయి. మరి నదులు ఎప్పుడూ సాగరంలో కలిసిపోతాయి. మరి మీరు తండ్రి యొక్క సాగరంలో కలిసిపోండి, అనగా లవలీనులైపోండి. ఇరువురి విశేషత ఉంది కదా. కనుక టీవీగా సగర్వంగా లవలీన స్థితిలో సదా కూర్చొని ఉండండి. క్రింద మీద అవ్వకండి. ఆవాగమన చక్రమునైతే ఇప్పుడు పూర్తి చేశారు కదా. ఇప్పుడైతే చాలా విశ్రాంతిగా నషాతో కూర్చోండి. అచ్చా, సర్వ అధికారులు మరియు సర్వత్యాగులు స్పృహ లేనితనము అనే వల నుండి సదా ముక్తులు, ఆవాగమనం నుండి ముక్తులు, మాస్టర్ బీజరూప స్థితిలో లవలీనులై ఉండేవారు అయినటువంటి ఇటువంటి రాజర్షి ఆత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే టీచర్లతో. అందరూ నిమిత్త ఆత్మలే కదా. సదా స్వయమును సేవార్థము నిమిత్తమయున్న ఆత్మను ఇలా భావించి నడుచుకుంటారా? నిమిత్త ఆత్మగా భావించడం ద్వారా ఎప్పుడూ రెండు విశేషతలు సాకార రూపంలో కనిపిస్తాయి. నిమిత్తాత్మలు ఒకటి నమ్రత వినయము ద్వారా సదా నిర్మాణం చేస్తూ ఉంటారు. రెండు సదా సంతుష్టత ఫలాన్ని తింటూ మరియు తినిపిస్తూ ఉంటారు. కనుక నేను నిమిత్తమును అన్న దాని ద్వారా అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా అనుభవం చేస్తారు. నేను చేశాను అన్న దానిని కూడా ఎప్పుడు వర్ణించరు. నేను అన్న మాట సమాప్తమైపోతుంది. నేను అన్న దానికి బదులు బాబా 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 అని అనడం ద్వారా అందరి బుద్ధి బాబా వైపుకు వెళ్తుంది. ఎవరైతే నిమిత్తంగా చేశారో వారి వైపుకు బుద్ధి పోవడం ద్వారా రాబోయే ఆత్మలకు విశేష శక్తి యొక్క అనుభవం కలుగుతుంది. ఎవరు నిమిత్తంగా చేశారు? బాబా కనుక. ఎందుకంటే సర్వశక్తివంతునితో యోగం కుదురుతుంది, శక్తి స్వరూపాన్ని అనుభవం చేస్తారు. లేకపోతే బలహీనులుగానే ఉండిపోతారు. కనుక నిమిత్తులుగా భావించి నడవడం ఇదే సేవాధారి విశేషత. చూడండి, అందరికంటే అతి పెద్ద సేవాధారి బాబా. వారి విశేషత స్వయాన్ని నిమిత్తంగా భావించడం. యజమాని అయినా కూడా నిమిత్తంగా భావించారు. నిమిత్తం అనుకున్న కారణంగా అందరికీ ప్రియమైన వారిగా అయిపోయారు. కనుక నిమిత్తమును, అతీతమును, ప్రియమైన వాణిని వీటిని సదా స్మృతిలో ఉంచుకొని నడవండి. సేవనైతే అందరూ చేస్తూ ఉన్నారు. ఈ లాటరీ లభించింది.
కానీ లభించిన ఈ లాటరీని ఇంకా ఎక్కువ చేసుకోవడం లేక అక్కడనే ఉండిపోవడం అన్నది మీ చేతులలో ఉంది. బాబా అయితే ఇచ్చేశారు, పెంచుకోవడం మీ పని. అందరికీ ఒకే విధంగా భాగ్యాన్ని పంచారు. కానీ కొందరు దానిని సంభాళించుకుని పెంచుకుంటారు, కొందరు పెంచుకోరు. దీనివల్లనే నంబర్ తయారైంది. కనుక సదా స్వయమును ఉన్నతి చేసుకుంటూ ఇతరులను కూడా ముందుకు తీసుకెళ్తూ ఉండండి. ఇతరులను ముందుకు తీసుకువెళ్ళడమే ఉన్నతి చెందడం. బాబాను చూడండి, బాబా మమ్మాను ముందు ఉంచారు, అయినా నంబర్ వన్ నారాయణుడిగా అయ్యారు. మమ్మ సెకండ్ నెంబర్లో లక్ష్మిగా అయింది. ముందుకు తీసుకెళ్లడం ద్వారా ఉన్నతి చెందారు. ముందుకు తీసుకువెళ్ళడం అనగా వెనుక ఉండిపోవడం అని కాదు, ముందుకు తీసుకువెళ్ళడం అనగా ఉన్నతి చెందడం. సేవాదారులందరూ చాలా బాగా శ్రమిస్తున్నారు. వారి శ్రమను చూసి బాప్దాదా సంతోషిస్తారు. కానీ నిమిత్తంగా భావించి సేవ చేసినట్లయితే సేవ ఒకటికి నాలుగు రెట్లుగా అయిపోతుంది. బాబా సమానంగా సీట్ లభించింది. ఇప్పుడు ఈ సీట్పై సెట్ అయ్యి సేవను పెంచండి. అచ్చా, పార్టీలతో ఫస్ట్ పార్టీ విశేష ఆత్మగా అయ్యేందుకు సర్వుల విశేషతలను చూడండి. బాప్దాదా ఎల్లప్పుడూ పిల్లల విశేషతల గుణగానాన్ని చేస్తారు. బాబా ఏ విధంగా పిల్లలందరిలోని విశేషతలను చూస్తారో అలా విశేషాత్మలైన మీరందరూ కూడా సర్వులలోని విశేషతలను చూస్తూ స్వయాన్ని విశేషాత్మగా చేసుకుంటూ నడవండి. విశేషాత్మల కార్యం విశేషతను చూడడం. వారిలో ఏదో ఒక విశేషత ఉంటుంది కదా, మంచి అనేది చూడాలి. మరియు విశేషంగా మీరు కావాలి. ఎప్పుడు ఈ ఆత్మ సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారి విశేషతలపైకి మీ దృష్టి వెళ్ళాలి. తేనెటీగల దృష్టి ఎప్పుడు ఏ విధంగా పుష్పాలపైనే ఉంటుందో అలా మీ దృష్టి సర్వుల విశేషతలపైనే ఉండాలి. ప్రతి బ్రాహ్మణ ఆత్మను చూస్తూ సదా ఈ గుణాన్నే గానం చేస్తూ ఉండండి. వాహ్ శ్రేష్టాత్మ వాహ్. ఒకవేళ ఇతరుల బలహీనతలను చూసినట్లయితే స్వయం కూడా బలహీనులుగా అయిపోతారు. కనుక మీ దృష్టి ఇతరులలోని బలహీనతలు అనే రాళ్ల వైపుకు వెళ్ళకూడదు. హోలీ హంసలైన మీరు గుణాలు అనే ముత్యాలనే గ్రోలుతూ ఉండండి. సెకండ్ గ్రూప్తో సమయము మరియు స్వయంలోని మహత్వాన్ని స్మృతిలో ఉంచుకున్నట్లయితే మహాన్గా అవుతారు. సంగం యుగంలో ఒక్కొక్క క్షణము మొత్తం కల్పం యొక్క ప్రాలబ్ధను తయారు చేసుకునేందుకు ఆధారం. ఇలా సమయం మహత్వం తెలుసుకుంటూ ప్రతి అడుగు వేస్తున్నారా? సమయం ఎలా మహత్వపూర్ణమైనదో అలా మీరు కూడా మహాన్లు. ఎందుకంటే బాప్దాదా ద్వారా పిల్లలు ప్రతి ఒక్కరికి మహాన్ ఆత్మలుగా ఈ వారసత్వం లభించింది కనుక స్వయంలోని మహత్వాన్ని తెలుసుకొని ప్రతి సంకల్పము, ప్రతి మాట మరియు ప్రతి కర్మను గొప్పగా తయారు చేసుకోండి. మేం మహాన్ బాబా యొక్క పిల్లలము, మహాన్లము అన్న ఈ స్మృతిలోనే ఉండండి. ఇలా అనుకోవడం ద్వారానే ఎంత శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకోవాలనుకుంటారో అంత తయారు చేసుకోగలరు. సంగమ యుగానికి కల వరదానం ఇదే. బాబా ద్వారా లభించిన ఖజానాలతో ఎల్లప్పుడూ ఆడుకుంటూ ఉండండి. తరగనటువంటి ఎన్ని ఖజానాలు లభించాయి లెక్క పెట్టగలరా? కనుక సదా జ్ఞాన రత్నాలతో, సంతోషపు ఖజానాలతో, శక్తుల ఖజానాలతో ఆడుకుంటూ ఉండండి. నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే, మంచి విషయాలే, జ్ఞాన విషయాలే వెలువడాలి. మనస్సులో జ్ఞానం మననం నడుస్తూ ఉండాలి. ఇటువంటి ధారణా స్వరూపులుగా ఉండండి. గొప్ప సమయము, గొప్ప ఆత్మను, దీనినే ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. అచ్చా, ఓం శాంతి.